Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న మరో heart touching story arrogant husband భాగం ఇరవై. పొద్దున నాకు మేనర్స్ లేదా అంది దీనికెంతో ఉన్నట్టు. అరే లిఫ్ట్ ఇచ్చాను కదా, కనీసం thanks చెప్పాలన్నా అనుకోలేదు. పైగా సాయంత్రం పికప్ చేసుకోమని చెప్పి మరీ వెళ్ళింది. నేనేదో దీని అత్త కొడుకును అయినట్టు ఉడుక్కున్న అతడు. అందుకే అంటారేమో ఇవి మంచితనానికి రోజులు కావని. అయ్యో పాపం ఆడపిల్ల, పైగా ఈ సిటీకి కొత్త, హెల్ప్ చేద్దాం అనుకుని బైక్ని ఆపితే కనీసం నా ముఖాన thank you కూడా కొట్టలేదు. పైగా కమాండింగ్ ఒకటి. నిన్ను నేను సాయంకాలం మళ్ళీ పికప్ చేసుకోవాలా? నేను చేసుకోను కాక చేసుకోను. నువ్వెలాగైనా వెళ్ళు, నాకేంటి కచ్చాగా అనుకున్న ఉదయ్ తన ఆఫీస్కి వచ్చాడు. అతడిలా తన సీట్లో కూర్చోగానే అతని దగ్గరికి ఎగేసుకుని వచ్చింది అతని అసిస్టెంట్ ఉమా. సార్ అని మీద పడిపోతూ తన డౌట్ అడగడం మొదలుపెట్టింది. ఉమా, ఇప్పుడే కదా వచ్చాను. ఇప్పుడప్పుడే నేనెక్కడికి పారిపోను. కాస్త నన్ను ఊపిరి పీల్చుకొనిస్తావా? కోపంతో విసుక్కున్నాడు. ఎప్పుడూ రాగానే చిరునవ్వుతో పలకరించే అతడు ఇలా అనేసరికి ఆమె ముఖం చిన్నబోయింది. సారీ సార్, మీరేదో టెన్షన్లో ఉన్నట్టున్నారు. మీరు ఫ్రీ అయ్యాక వస్తాను వెళ్ళి తన సీట్లో కూర్చొని తన పని తాను చేసుకోవడం మొదలుపెట్టింది. మధ్య మధ్యలో ఓరగా ఉదయ్ని చూస్తూనే ఉంది. గంభీరవదనంతో ఉన్న అతడు తన పని తాను చేసుకుంటూ లంచ్ టైం వరకు అలాగే ఉన్నాడు. అతని దగ్గరికి రావడానికి సాహసించలేదు ఉమా. క్యాంటీన్లో లంచ్ చేస్తున్న అతని దగ్గరికి వచ్చి సార్, నేను ఇక్కడ కూర్చోవచ్చా? అడిగింది. ఆ టేబుల్ దగ్గర అతడు ఒక్కడే కూర్చొని ఉండడంతో తల ఆడించాడు. అన్నయ్య, నేను అవని పెళ్లి కోసమని పెట్టిన లీవులు ఇంకో రెండు రోజులే మిగిలి ఉన్నాయి. అందుకని మనం హిమజ వాళ్ళ అత్తగారింటికి వెళ్ళి మాట్లాడేసి వద్దాం. ఆ తర్వాత మళ్ళీ నాకు లీవులు పెట్టడానికి కుదరదు ఉదయం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్న మహిపాల్తో అన్నాడు జగదీష్. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడడం నాకసలు ఇష్టం లేదు బాబాయ్. ఎందుకు మీరు అనవసరంగా నా కోసం వెళ్ళి వాళ్ళతో మాటలు పడతారు? ఒకసారి ఆయన నన్ను వద్దు అనుకున్న తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలపాలి అనుకోవడం సమంజసం కాదు ఉక్రోషపడింది హిమజ. అది కాదు హిమజ, అసలు విషయమేమిటో తెలుసుకోవాలి కదా. అల్లుడుగారు ఇంతకాలం ఎంతో మంచివానిలా ఉన్నారు. అలాంటిది ఒక్కసారిగా ఇలా మారిపోవడానికి కారణమేమిటో తెలియాలి కదా. వెళ్ళి ఆరా తీస్తేనే కదా తెలుస్తుంది. అంతేకాక మన వైపు తప్పు లేనప్పుడు మనమెందుకు మౌనంగా ఉండాలి? కిషోర్ని నిలదీయొద్దు? నాకైతే వెళ్ళి మాట్లాడడమే కరెక్ట్ అనిపిస్తోంది అన్నది వాళ్ళకి టిఫిన్ వడ్డిస్తున్న మధుమతి. పిన్ని చెప్పింది కూడా నిజమే హిమజ మధుమతికి వత్తాసు పలికింది దమయంతి. మీకు నచ్చినట్టు చేసుకోండి కోపంతో అక్కడ్నుండి తన గదికి వెళ్ళింది హిమజ.
అన్నయ్యా! అది చిన్నపిల్ల. దానికేమీ తెలియదు. కానీ మనం పెద్దవాళ్ళం అలా ఎలా మాట్లాడకుండా ఉంటాం? మీరింకేమీ ఆలోచించకుండా ఇప్పుడే మనం బయలుదేరుతున్నాం అంతే అన్నాడు జగదీష్. సరే నీ ఇష్టం అని ప్రయాణానికి సిద్ధపడ్డాడు మహిపాల్. ఏమండీ నేనూ వస్తాను అన్నది దమయంతి. సరే రెడీ అవ్వు అన్నాడు ఆయన. దాంతో జగదీష్, మహిపాల్, దమయంతి ముగ్గురూ టాక్సీ మాట్లాడుకుని హిమజ అత్తవారింటికి బయలుదేరారు. ఉదయమే రెడీ అయి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చిన అర్జున్ని చూసి ఒరే బడుద్దాయ్ ఈరోజు కూడా ఆఫీసుకి వెళ్తున్నావా? అక్కడే ఉన్న బామ్మ అడిగింది అతన్ని. లేదు బామ్మా! నిన్న నువ్విచ్చిన సలహా పాటిస్తున్నాను అన్న అర్జున్ అవనిని చూసి కొంటెగా కన్ను కొట్టాడు. అతడు చేసిన చిలిపి పనికి ఆమె ఒళ్ళు జల్లుమంది. అత్తయ్యా! నేను కాఫీ పెడతానని అర్జున్ కొంటె చూపుల్ని తప్పించుకుని వంటింట్లోకి వెళ్ళింది అవని. అతడు ముసిముసిగా నవ్వుకుని నాకు కాఫీ వద్దు అన్నాడు. అవని అదేదో నేను చూస్తాను కానీ నువ్వు వచ్చి టిఫిన్ చెయ్ కోడల్ని పిలిచి తను వంటింట్లోకి వెళ్ళింది కస్తూరి. అవని టిఫిన్ పెట్టుకుని తినబోయేంతలో ఆమె పక్కన కూర్చున్న అర్జున్ తన ఎడమ చేతితో అవని కుడి చేతిని పట్టుకున్నాడు. ఆమె కళ్ళు పెద్దవి చేసి నేనిప్పుడెలా తినాలి? అన్నట్టు చూసింది. అతడేమీ ఎరగని వాడిలా కుడి చేత్తో ఇడ్లీ తినడం మొదలుపెట్టాడు. అవనీ! తినకుండా ఏం ఆలోచిస్తున్నావ్? ఆమె తినకుండా అలాగే కూర్చుని ఉండడం చూసి అడిగింది బామ్మ. తింటాను బామ్మా పండ్లికిలించిన అవని అర్జున్ని గుర్రుగా చూసింది. ఎంత గింజుకున్నా అతడు ఆమె చేతిని వదిలిపెట్టలేదు. పైగా బామ్మా తనకి ఆకలి లేదట అన్నాడు. ఇంత పొద్దెక్కాక అలా ఎలా ఆకలి లేకుండా ఉంటుంది? నువ్వేదో దానికి కోపం తెప్పించే పని చేసి ఉంటావ్. దాంతో నీ మీద అలిగి నీతో అలా అని ఉంటుంది. అందుకని ఆ అమ్మాయిని పస్తులుంచుతావా ఏంటి? తినిపించు అన్న బామ్మ తన మానాన తాను తింటూ ఉంది. అర్జున్ అవనికి తినిపించబోయాడు. ఆమె తినకుండా తల అడ్డంగా ఊపింది. నేను చెప్పాను కదా బామ్మా తను తినదని. నువ్వేమో తినిపించమన్నావ్. ఇప్పుడు చూడు చిన్నపిల్లలా ఎలా మొండికేస్తోందో ఆమె మీద కంప్లైంట్ ఇచ్చాడు. అలా అని వదిలేస్తావట్రా? ఎలాగో అలా తినిపించి. ఇది కూడా నేనే చెప్పాలా? అయ్యో నా రాత! నేనింకా నీదంతా మీ తాతయ్య పోలిక అని అవనికి చాలా గొప్పగా చెప్పాను. నువ్వేమో ఒక దద్దమ్మలా మాట్లాడుతూ నీ భార్య ముందు నా పరువు తీస్తున్నావ్ కదరా ఎడమచేత్తో చిన్నగా నుదురు కొట్టుకుంది బామ్మ. దాంతో ఉక్రోషం పొడుచుకొచ్చింది అర్జున్కి. బామ్మా! ఇప్పుడు చూడు నేనెలా తాతయ్య పేరు నిలబెడతానో అని అతడు అవని రెక్క పట్టుకుని లాగేసి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. ఊహించని చర్యకు ఆమె తత్తరపడింది. బామ్మ ముసిముసిగా నవ్వుకుని మీ తంటాలేవో మీరు పడండి టిఫిన్ తినడం అవ్వడంతో అక్కడ్నుండి లేచి వెళ్ళింది. ఏంటే తినిపిస్తుంటే నోరు మూసుకుని తినకుండా ఎక్స్ట్రాలు చేస్తున్నావ్ బలవంతంగా ఇడ్లీ ముక్కను ఆమె నోట్లో పెట్టాడు.
నోటినిండా పెద్ద ముద్ద పెట్టడంతో కష్టంగా నమిలి మింగింది. వెంటనే మరో ముద్ద పెట్టబోతుంటే అతని చేతిని గట్టిగా పట్టుకుని ఎక్స్ట్రాలు చేసింది మీరు. బామ్మ దగ్గర నన్ను ఇరికించాలి అనుకున్నది మీరు. నేను కాదు ఉక్రోషపడింది అవని. మరి నువ్వు ఎందుకు నా నుండి పారిపోవాలని చూశావ్? అర్జున్ అనగానే. నేనా? ఎప్పుడు? ఆశ్చర్యంతో నోరు తెరిచింది. తెరిచిన ఆమె నోట్లో మరో ఇడ్లీ ముక్క పెట్టాడు. మరి నాతోపాటు టిఫిన్ చెయ్యకుండా కాఫీ పెడతానని చెప్పి వెళ్ళలేదు? కినుగ్గా అన్నాడు. అప్పుడతడు చూసిన తుంటరి చూపు గుర్తుకు వచ్చి సిగ్గుపడింది అవని. మరి మీరు అలా చెయ్యొచ్చునా? ఎలా? మరోసారి ఆమె కళ్ళల్లోకి తుంటరిగా చూశాడు అర్జున్. ఇదిగో ఇలానే అన్న ఆమె కనురెప్పలు బిడియంతో వాలిపోయాయ్. సిగ్గుల మొగ్గైన అవని అతని కంటికి ముగ్ధ మనోహరంగా కనిపించింది. ఇష్టంగా చూసి ఆమె బుగ్గపై ముద్దు పెట్టాడు. అవని టిఫిన్ తినడం అయితే కాఫీ తీసుకెళ్ళు వంటింట్లో నుండి కస్తూరి కేక వేసింది. రొమాంటిక్ మూడ్ లో ఉన్న వాళ్ళిద్దరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఆఁ వస్తున్నాను అత్తయ్యా అన్న అవని అతని ఒడిలో నుండి లేచి వెళ్ళబోయింది. అతడు ఆమెను వదలకుండా ఆమె నడుం చుట్టూ చెయ్యివేసి మరింత గట్టిగా తన వైపుకి అదుముకున్నాడు. వదలండి వెళ్ళి కాఫీ తీసుకుని వస్తాను అనగానే అతడు తల అడ్డంగా ఊపాడు. నేను వెళ్ళకుంటే అత్తయ్య తీసుకుని వస్తారు. మీకు ఓకేనా? గడుసుగా అడిగింది. అతడు చప్పున తన చేతుల్ని వెనక్కి తీసుకున్నాడు. ఆమె చిన్నగా నవ్వుతూ వెళ్ళింది. అతడు టిఫిన్ తినడం పూర్తి చేశాడు. ఆ తర్వాత కాఫీ తాగి అమ్మా నేను అవనిని తీసుకుని అలా బయటికి వెళ్ళి వస్తాను అని తల్లికి చెప్పాడు. అలాగే కస్తూరి అనగానే అవనితో పాటు తన కారులో బయల్దేరాడు అర్జున్. వీధి మలుపు తిరగగానే ఎక్కడికి వెళ్తున్నాం? కుతూహలంతో అతన్ని చూసింది. డ్రైవింగ్ చేస్తున్న అతడు సస్పెన్స్ కండ్లు మిటకరించాడు. అబ్బో మూతి తిప్పింది అవని. అతడు కారుని సిటీలోకి కాకుండా సిటీ అవుట్ సైడ్ కి మలిపాడు. ఉదయమే ఇంటి నుండి బయల్దేరిన జగదీష్ వాళ్ళు హిమజ అత్తవారిల్లు చేరేసరికి మధ్యాహ్నం అయింది. హిమజ వద్దని చెప్తున్నా వినకుండా వచ్చాం. వాళ్ళు ఇంట్లోకి రానిస్తారో లేదో, అసలు వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో అనుకుంటూ కారు దిగింది దమయంతి. ఇంటి ముందు వెహికల్ చప్పుడు వినిపించి ఇంట్లో నుండి బయటికి వచ్చారు హిమజ అత్తామామ. కళ్ళముందు కనిపించిన వాళ్ళని చూసి మొదట ఆశ్చర్యపోయినా తొందరగానే తేరుకొని మీరా రండి రండి అని నవ్వుతూ ఇంట్లోకి ఆహ్వానించారు. అసలేం జరగనట్టు ఉన్న వాళ్ళ ప్రవర్తన చూసి విస్తుపోవడం వీళ్ళ వంతయింది. తెల్లముఖాలు వేసుకుని లోపలికి వచ్చారు. అబ్బాయి ఆఫీసుకి వెళ్ళాడు. మీరు వస్తున్నారని తెలిసి ఉంటే లీవ్ పెట్టేవాడు అన్నది హిమజ అత్త పద్మావతి.
సార్ మీరీరోజు అదోలా వున్నారు. ఒంట్లో బాగోలేదా? చనువుగా అడిగింది ఉమ. భోజనం చేస్తున్న ఉదయ్ ఒక్కసారి తల ఎత్తి ఆమెను సీరియస్ గా చూశాడు. కొట్టేలా వున్న అతని చూపుల్ని చూసి ఆమె భయపడింది. ఆ తర్వాత అతడు గబగబా భోంచేసి అక్కడ్నుండి లేచి వెళ్ళాడు. ఏదో జరిగింది. లేదంటే సార్ ఇలా వుండరు అనుకున్న ఆమె మెల్లగా తింటూ కూర్చుంది. ఇంతలో ఎక్స్ క్యూజ్ మీ అంటూ ఆమె దగ్గరికి రాకేష్ వచ్చాడు. అతడు ఉదయ్ కన్నా సీనియర్. పైగా ఒకే క్యాబిన్. ఆమె ఆఫీసులో జాయిన్ అయిన రోజు నుండి సైట్ కొడుతూ ఆమెతో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నాడు. ఉదయ్ ఆమెతో అంటి పెట్టుకుని వుండడం వల్ల అతనికి అవకాశం రాలేదు. కానీ ఇప్పుడు వచ్చింది. ఏమిటి? అతన్ని చిరాగ్గా చూసింది ఉమ. అతడు ఇదంతా పట్టించుకోకుండా నేనిక్కడ కూర్చోవచ్చా? అన్నాడు. ఈ క్యాంటీన్ ఏమీ నా సొత్తు కాదు. నా పర్మిషన్ తీసుకోవలసిన అవసరం మీకు లేదు వెటకారంతో అన్నది. అఫ్ కోర్స్ ఆ విషయం నాకు తెలుసు. కానీ మీరు కూర్చున్న దగ్గర వచ్చి కూర్చోవాలి అంటే మీ పర్మిషన్ తీసుకోవాలి కదా భుజాలు ఎగురవేసి నాటకీయంగా అన్నాడు. వీడూ వీడి ఓవర్ యాక్షనూ మనసులో తిట్టుకుని పైకి మాత్రం నవ్వింది. ఆఫీస్ వర్క్ విషయంలో పనికొస్తాడు అన్న ఉద్దేశంతో మీకు మంచి సెన్సాఫ్ హ్యూమరుంది ఆమెకిష్టం లేకపోయినా అతన్ని పొగిడింది. కూర్చోమని కళ్ళతోనే సైగ చేసింది. అతడు సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయిపోయాడు. వెంటనే ఆమె పక్కన కూర్చుని ఇదేంటి మీరింత లైట్ ఫుడ్ తింటున్నారు? ఇలా అయితే మీకేం స్టామినా వుంటుంది? రోజంతా ఎలా వర్క్ చేస్తారు? ఆమె మీద కన్సర్న్ చూపిస్తూ వెయిటర్ని పిలిచి మరో ఫుడ్ ఆర్డర్ పెట్టాడు. సార్ ఇప్పుడదంతా ఎందుకు? ఆమె మొహమాటపడింది. నిన్ను లైన్లో పెట్టాలి అంటే ఈ మాత్రం ఖర్చు చేయాలి కదా మనసులో అనుకున్నాడు రాకేష్. ఉదయ్ ఆఫీసులోకి అడుగు పెడుతూ వుండగా ఉదయ్ తల్లి కాల్ చేసింది. ఆమె చెప్పింది విన్నాక అతని మనసు అలజడితో నిండిపోయింది. అలాగే అన్యమనస్కంతో సాయంత్రం వరకు గడిపిన అతడు ఆలోచిస్తూ ఇంటికి వచ్చాడు. ఆ తర్వాత జిమ్ముకు వెళ్ళి వర్కవుట్ చేసి చీకటి పడ్డాక వచ్చాడు. అతడు వచ్చేసరికి గుమ్మంలో నిలబడి సమీర కోసం ఎదురుచూస్తూ వుంది రమణి. అయినా అతడు ఆమెను పట్టించుకోకుండా తన ఫ్లాట్ తలుపుకి తాళం తీసి లోపలికి వెళ్తుంటే. ఉదయ్! వెనకనుండి పిలిచింది రమణి. అతడు తిరిగి చూసి ఏం కావాలి ఆంటీ? అన్నాడు. ఆమె అడగాలా వద్దా అనుకుంటూనే సమీర ఇంకా ఇంటికి రాలేదు. తనకు ఈ సిటీ కొత్త. అందుకని నాకు కంగారుగా వుంది. ఏం చెయ్యాలో ఎవరికి చెప్పాలో పాలుపోవడంలేదు. బాధతో వాపోయింది. టెన్షనెందుకు ఆంటీ? కాల్ చేయండి. తనెక్కడుందో, ఎందుకు ఆలస్యమవుతుందో చెప్తుంది కదా చాలా కూల్ గా అన్నాడు. చేశాను బాబూ! కానీ ఫోన్ స్విచాఫ్ అని వస్తోంది. అందుకే నాకీ కంగారు.
ఆమె టెన్షన్తో చేతులు నలుపుకుంది. అంతవరకు ఈ విషయాన్ని లైట్ తీసుకున్న ఉదయ్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని తెలియడంతో అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. అతనిలోనూ కంగారు మొదలైంది. అంతేకాదు, వెళ్ళేటప్పుడు తనని రిసీవ్ చేసుకోమని సమీరా చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. ఓ షిట్! తల విదిలించి తనలో ఉన్న ఆలోచనల్ని పక్కకు నెట్టేశాడు. ఆంటీ, ఒక్కసారి తన నంబర్ ఇవ్వండి, కాల్ చేస్తాను అన్న అతడు ఆమె దగ్గర సమీరా నంబర్ తీసుకొని కాల్ కలిపాడు. రమణి చెప్పినట్టుగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఆంటీ, మీరు కంగారు పడకండి, తను ఎక్కడున్నా నేను తీసుకొని వస్తాను అని చెప్పి మళ్ళీ తన ఫ్లాట్కి తాళం వేసి సమీరాను వెతుక్కుంటూ బయలుదేరాడు ఉదయ్. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్ కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you.